ఈరోజు ఆఫీసులో బాగా అలసిపోయాను, నువ్వే పైకొచ్చేయి. అబ్బా, వచ్చేయి, చూస్తా ఏంటి?
వస్తున్నా. నీదే ఆలస్యం.
ఆహా. ఆహా.
అబ్బబ్బా.
పాలు, పాలండి. మాట్లాడరేంటి? అమ్మగారు పాలండి.
అబ్బా, ఇప్పుడు వీడు డబ్బులు అడుగుతాడు. ఆయనేమో డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి? ఛ, వెధవా. ఏంటి వాళ్ళ లేట్ అయింది?
పట్టండి పాలు.
పోయి.
వస్తాను.
ఏంటి ఆపావే? పాలు పోయి.
లేకపోతే ఏంటమ్మా, 2 నెలలు పాల బాకీ. ఎప్పుడు అడిగినా అదిగో ఇదిగో అంటావు.
రేపు పొద్దున్నే ఇచ్చేస్తాను.
రోజు ఇదే మాట. అసలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
రేపు మా వారికి ఖచ్చితంగా జీతం వస్తుంది. వెంటనే ఇచ్చేస్తాను. ఏమనుకోకండే. ఇప్పుడు పోయండి పాలు.
ఏమండి, మాట నిలబెట్టుకోకపోతే నేను మంచోని కాదు. నేనెవరో తెలుసు కదా, యాదవ్, పాల యాదవ్. గుర్తుపెట్టుకోండి.
అమ్మో! మాటిచ్చేశాను. రేపు బాకీ తీర్చలేకపోతే ఏమో.
అబ్బా, బాగా అలసిపోయాను. రుక్కు, రుక్కు, టీ తీసుకురా.
తీసుకోండి. ఏంటి అలసిపోయారా?
రొటీనే కదా.
ఏవండి?
ఏంటి? నాకు తెలుసులే. పాలోడు డబ్బు అడిగాడు, కిరాణా వాడు డబ్బు అడిగాడు.
అదే కాదండి, రెంట్ కూడా అడిగారు. రేపు అది కూడా కట్టాలి.
ఓహో, నెల అయిపోయింది కదా. అక్కడ మాకు జీతాలు ఇచ్చి చావట్లేదు. నన్నేం చేయమంటావు?
మరి ఆ విషయాలన్నీ నాకు చెప్తే ఎలా అండి?
నీ కాకుండా ఇంకెవరు చెప్తాను చెప్పు. ఏదో సర్దేవే.
ఎన్నాళ్ళండి? వాడైతే పాలోడు వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు. నాకైతే చాలా చిన్నతనంగా అనిపించింది.
చూడు రుక్కు, ఫ్యామిలీ అన్నాక ఇవన్నీ మామూలేనే. సరే, నువ్వు ఫ్రెష్ అయ్యావు కదా, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. నువ్వు కార్యానికి రెడీ అయ్యి ఉండు.
పాపం. ఆయన మాత్రం ఏం చేస్తారు? అక్కడ జీతాలు ఇవ్వలేదు. పాపం నేను ఆయన మీద బాధపడ్డం వల్ల ఉపయోగమేముంది?
అబ్బా, రెండు రకాల వంటలు బాగా చేసావు, మంచిగా తిన్నా. ఇంకా చెప్పాలంటే ఏ మాటకు ఆ మాట, ఈరోజు పప్పు అదిరిపోయిందిలే. నీ వంట అదిరిపోయిందిలే రుక్కు.
అవునా?
అవును,
మీకిష్టమనే చేశా.
నాకిష్టమైనవి ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చేసిపెట్టు.
ఏంటవి?
నీ చెప్పాలా? నీకు తెలీదా ఏంటి? ఇప్పటికీ టైం 12 అయింది, రా పనుకుందాం. అబ్బా, నీ అందంతో పిచ్చెక్కిస్తున్నావు ఇవాళ. ఏంటి రుక్కు అటు తిరిగి పనుకున్నావు? ఇటు తిరుగు ప్లీజ్, తిరుగు.
వీటికేం తక్కువ లేదు.
జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి, దేని పని దానికే మరి. నువ్వే పైకొచ్చేయి. అబ్బా, వచ్చేయి, చూస్తావు ఏంటి? రుక్కు రుక్కు, బాగా అలసిపోయినట్టుంది రాత్రంతా. ఇప్పుడు లేపటం ఎందుకు, టైం అయింది. సరే ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేద్దాంలే. ఓకే.
పాలు. పాలండి.
అమ్మో! పాలోడొచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఎలా చెప్పాలిరా బాబు సమాధానం? వస్తున్నా. అమ్మా!
చూస్తావే పోయి.
ఏంటి పోసేది? డబ్బులేమయ్యాయి? ముందు బిల్లు కట్టండి.
అదే బిల్లు ఏమైందంటే.
ఇదిగో అది ఇది అని కాదు, ఈరోజు బిల్లు కట్టకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు.
ఏంటి ఇక్కడి నుంచి కదలవా? ఏం చేస్తావు? హా?
ఏం చేస్తానా? నేను నిన్ననే చెప్పాను, యాదవ్ పాల యాదవ్.
వస్తున్నా.
నాకు డబ్బులు ఇచ్చిందాకా మీతోనే ఉంటా, మీతోనే తింటా, మీతోనే పడుకుంటా.
హా?
నువ్వేం చేసుకుంటావో చేసుకో.
ఏంటి అడగకుండా లోపలికొచ్చావు?
మరి అంత పౌరుషం ఉంటే ముందు డబ్బు కట్టాలమ్మా. ఇదిగో ముందే చెప్పా, మీతోనే ఉంటా, మీతోనే తింటా, మీతోనే పడుకుంటానని. ఏం చేస్తారో చేసుకోండి.
ఛ! ఏంటి వీడు జుట్టులా తగులుకున్నాడు. ఇరుగు పొరుగు చూస్తే ఏమనుకుంటారో ఏమో. సరే మా ఆయనకు ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి చెప్పాలి. పాపం మా ఆయన మాత్రం ఏం చేస్తారు? ఇక్కడికొచ్చి గొడవ పడ్డం తప్ప. కూర్చొని ఎంతసేపు కూర్చుంటాడో కూర్చొని పెద్ద.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకో అందుకే అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఓయ్, ఏంటి ఆ సౌండ్లేంటి? ఇది మీ ఇల్లు అనుకున్నావా లేదా మా ఇల్లు అనుకున్నావా?
నేను నీకు చెప్పానుగా, నువ్వు డబ్బిచ్చేదాకా ఇది నా ఇల్లే అని.
ఏంటి నువ్వు డబ్బు కోసం పరాయి వాళ్ళింటికొచ్చి ఏది పడితే అది చేస్తావా? ఛ!
అబ్బా, సూపర్ ఫిగరు.
ఛ! ఈ దుమ్ము.
అబ్బా అబ్బా, చూడటానికి ఢిల్లీ గేదెలా ఉంది. 10 లీటర్స్ ఎక్కడికి పోవు మిల్క్. పల్పం పట్టి బామ్మ ఒళ్ళు ఆ ఈ ఈ పాడుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆహా ఓహో. దగ్గరకు వచ్చేస్తుంది.
నీకు డబ్బులే కావాలా? లేకపోతే పాలు పోయావా? నేనొద్దా?
డబ్బులా? డబ్బులేముంది, మీరు ఊ అంటే 6 నెలలు ఫ్రీగా పోస్తాను.
అవునా? 6 నెలలు ఫ్రీగా పాలు పోస్తావా? ఎప్పటి నుంచి నా మీద మనసు పారేసుకున్నావు?
నిజం చెప్పనా?
చెప్పు.
అసలు నేను పాలు పోస్తుంది మీకోసం.
అవునా?
నిజం చెప్పాలంటే నేను ఏ రోజు నీళ్లు కూడా కలపలేదు.
ఓ, అందుకేనా నువ్వు పాలు పోస్తుంటే చిక్కగా ఉంటాయి.
మేడం, మీరు నిజంగానే ఒప్పుకుంటున్నారా, లేకపోతే నన్ను ఆట పట్టిస్తున్నారా?
అలా ఎందుకు అనుకుంటున్నావు? నిజం చెప్పాలంటే మా ఆయన అసలు ఆటగాడే కాదు. ఇంకొక విషయం చెప్పాలంటే మా ఆయనకి అసలు ఏమీ తెలీదు.
అవునా? నేనైతే బెస్ట్ కబడ్డీ ప్లేయర్ని.
ఓ,
నాకు స్టేట్ రికార్డు ఉంది.
అవునా? చూస్తాగా నీ ఆట.
మరి కబడ్డీ మొదలు పెట్టనా?
నీదే ఆలస్యం.
ఆహా. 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 ఆ. ఆహా. ఆ. హమ్. అబ్బా.
ఇదిగో, నీకో సంగతి చెప్పాలి.
చెప్పండి.
ఈ సంగతి ఎవ్వరితో చెప్పకూడదు.
అయ్యో, మీ మీదొట్టు, నేనెవ్వరికి చెప్పను.
ముఖ్యంగా మా ఆయనకు అస్సలు తెలియకూడదు. ఒట్టే?
ఒట్టు మేడం.
హా, టీ తీసుకొస్తాను.
మేడం ఆగండి మేడం, పాలు పాలు మేడం. ఆ? ఏంటి ఇప్పటిదాకా జరిగిందంతా డ్రీమా? అయ్యి బాబోయ్, నిజమైతే ఎంత బాగుండు. ఛ.
రుక్కు రుక్కు, నువ్వేంట్రా ఇక్కడ?
నమస్తే సార్. అదే అండి, పాల డబ్బుల కోసం వచ్చాను.
అయితే మటుకు సోఫాలో కూర్చుంటావా? డైరెక్ట్గా ఇంట్లోకి వస్తావా? ఏంటే ఏంటే ఇది?
అదేనండి, డబ్బు కట్టలేదు కదా, అతనొచ్చి మీతోనే ఉంటాను, మీతోనే తింటాను, మీతోనే పడుకుంటాను అంటున్నాడు. సరాసరి ఇంట్లోకొచ్చి కూర్చున్నాడు. నేనేం చేయను?
ఏరా అంత మాట అంటావా?
అంటే అండి, అలా అనకపోతే మా డబ్బులు రావండి, అదొక టెక్నిక్కు.
నీకెంత రావాలరా? ఎంత చెప్పు.
10,000 అయ్యా.
తీసుకో, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
సరే అయ్యా.
ఏ ఆగో, ఇదిగో చూడు, ఇంట్లో మగవాడు లేనప్పుడు, ఇంట్లో ఆడపిల్ల ఒంటరిగా ఉన్నప్పుడు ఎవడైనా సరే ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశిస్తే ఎంత నేరమో నీకు తెలుసా? అదే నేను కంప్లైంట్ ఇస్తే నిన్ను తీసుకుని లోపలేస్తారు. ఏదో పాలోడివి కదా అని వదిలేస్తున్నా. ఇలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయొద్దు. ఇక్కడే కాదు, ఏ ఇంటి దగ్గర కూడా ఇలాంటి పొరపాటు చేయకు. అర్థమైందిగా? వెళ్ళు.
రేయ్, క్యాన్ తీసుకొని వెళ్ళు.
రుక్కు, ఎందుకు వాడు ఇంట్లో కూర్చుంటే అలా వదిలేశావు?
నేను మీకు కాల్ చేద్దామనే అనుకున్నానండి, కానీ మీరు ఏ బిజీలో ఉంటారో డిస్టర్బెన్స్ ఎందుకులే అని వాడి మా నాన్న వాడిని వదిలేశాను కూర్చోమనేసి.
నో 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 నో, అలాంటి పరిస్థితుల్లో ఎవరన్నా కానీ ఇలా ప్రవర్తిస్తే పోలీసులు ఫోన్ చేసి చెప్పాలి, గుర్తుపెట్టుకో. పద వెళ్దాం.